వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా దైవమా సద్గురువా అనేటువంటి సంశయంలో ఉన్నటువంటి వారు ముందుగా తెలుసుకోవాల్సినటువంటిది ఏమిటంటే, శ్రీ సాయిబాబా ఈ కలియుగంలో ఉన్నటువంటి మానవులకు ఒక జీవన సంవిధానాన్ని మార్గదర్శనం చేయడానికి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి జీవన మార్గదర్శి వారు. ఎందుకంటే శ్రీ సాయిబాబా అనేటువంటి వారి జీవితము, వారి బోధ, వారి నడవడిక ఈరోజు కొన్ని కోట్లాది మంది ప్రజలను ప్రభావితం చేసిందంటే ప్రధానమైనటువంటి కారణం వారి యొక్క శక్తి మహిమ కాదు, వారు అనుసరించినటువంటి జీవన సంవిధానం. మనిషి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవిస్తే మనిషి సాధికారితను సాధిస్తాడు, ఎలా ఉంటే మనిషి ధర్మబద్ధంగా నడుచుకోగలుగుతారనేటువంటి దాన్ని శ్రీ సాయిబాబా జీవితం మనకు నేర్పిస్తుంది. ఎందుకంటే పుట్టినటువంటి ప్రతి జీవికి కూడా బలవర్ధమైనటువంటి ఆహారం లభించినప్పుడే ఆ జీవి శక్తివంతురాలవుతుంది. అదేవిధంగా మన మానవ జీవితంలో మనం అనుసరించేటువంటి జీవన విధానం, మనం నడిచేటువంటి మార్గం, ఆచరించేటువంటి బోధ, ఇవే మన జీవితానికి శక్తి. బాబా ప్రత్యేకమైనటువంటి శక్తి ద్వారా తనను ఆశ్రయించినటువంటి వారిని ఉద్ధరించడు. తన బోధను ఎవరైతే ఆచరణలో పెడతారో, పరమార్థం సాధించుకోవడానికి పరమాత్మ స్మరణలో ఎవరైతే ఉంటారో వారికి శక్తిని అనుగ్రహిస్తారు. బాబా వారి జీవన విధానంలో మనకు నేర్పించేటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏమిటో తెలుసా? బాబా ఎప్పుడూ కూడా పరమానందంలో రమిస్తుండేటువంటి వారు. వారి జీవన విధానం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటిది, ఎప్పుడూ కూడా పరమానందంలో రమించడానికి బాబా ఏం చేశాడు? బాబాయే స్వయంగా చెప్పాడు కదా, ఎప్పుడూ నా హృదయంలో భగవంతుని యొక్క స్మరణ జరుగుతుంది. అందుకనే బాబా పరమానందంతో ఎప్పుడూ రమించేటువంటి వారు. తనను ఆశ్రయించినటువంటి వారి యొక్క మనసుల్లో కూడా ఎప్పుడూ పరమాత్మ స్మరణ జరిగితే వారు పరమానందంతో రమిస్తారు, ఎప్పుడూ కూడా ఆత్మావలోకనం చేసుకుంటారు అనేటువంటి విషయం బాబా జీవన విధానం నుంచి మనము నేర్చుకోవాలి.
ఎప్పుడైతే ఆత్మానందంలో మనము మునిగి తేలుతూ ఉంటామో మనకు ఆత్మీయులు లేరని, మనకంటూ ఎవరూ లేదని ఇటువంటి బాధలేవి కూడా మనల్ని బాధించవు. ఎందుకంటే ఆత్మానందంలో మనం రమిస్తుంటే పరమాత్మ మనతో ఆడుకుంటాడు, పరమాత్మతో మన సంభాషణ జరుగుతుంది, పరమాత్మతో మమేకమవుతాం. తద్వారా ఆత్మానందంతో మన జీవితాన్ని ఎంతో ఆనందంగా తీర్చిదిద్దుకుంటాం. అంతే కదా, baba పరమానందంలో ఎప్పుడూ లీనమై ఉన్నారు కాబట్టి వారికి ఇది కావాలి, ఇది వద్దు, వీరంటే నాకు ఇష్టం, ఇతరులు నాకు ఇష్టం లేరు అనేటువంటి భేదభావన ఎక్కడా లేదు. baba ఎప్పుడూ కూడా ఏకత్వ భావంలోనే ఉండేటువంటి వారు. తనను నిందించినటువంటి వారిని, తనను ప్రేమించినటువంటి వారిని ఇద్దరినీ కూడా సమానంగా చూసేటువంటి వారు. అనేక అనుభవాలను వారికి ఇచ్చి తన పట్ల ప్రేమను పెంపొందించుకునేటువంటి వారు, తన బోధను ఆచరణలో పెట్టే విధంగా స్ఫూర్తిని baba ఇచ్చేటువంటి వారు. ఇది baba తనను ఆశ్రయించినటువంటి వాళ్లకు అనుగ్రహించేటువంటిది. ఎప్పుడూ కూడా baba తనకు ఇది కావాలనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వాంఛ ఎప్పుడూ కూడా ఎక్కడ వారు ప్రకటించలేదు. అంటే ఏ జీవి అయినా సరే భగవంతుడు ఉంచినటువంటి స్థితిలో ఆనందంగా ఉంటే ఎంత పరమానందాన్ని, అదేవిధంగా ఆత్మానందాన్ని పొందగలుగుతారనేటువంటి దానికి baba జీవన విధానం ఒక మనకు ఆదర్శం. అంతేకాదు, వారు ఎప్పుడూ కూడా ఆత్మానందంలో ఉంటూ వారి యొక్క ఆత్మానంద సాధన కోసమే వారి జీవితాన్ని వినియోగించలేదు. ఆత్మానందంతో ఉంటూ ఎవరికీ కూడా వారు ప్రత్యేకమైనటువంటి బద్దులు కాకుండా, ఎవరిపైనా ప్రత్యేకమైనటువంటి ప్రేమ చూపట్టకుండా భక్తుల యొక్క రక్షణే తమ ధ్యేయంగా తమ అవతార ప్రస్థానాన్ని కొనసాగించారు. ఇప్పుడు కూడా అది కొనసాగుతూనే ఉంటుంది. baba అనగానే మనకు గుర్తొచ్చేటువంటిది ప్రధానమైనటువంటిది రక్షణ. వారు తప్ప మనల్ని మరెవరూ రక్షించలేరనేటువంటి ఒక కృతనిశ్చయానికి మనం వస్తాం. అదే మనందరము కూడా ఈరోజు అనుభవిస్తున్నటువంటిది. చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా baba మనల్ని ఏ విధంగా సంరక్షిస్తూ ఉంటారు. మనకు కలిగేటువంటి ఆలోచనల్లో చెడు తలంపులు వచ్చినప్పుడు మనల్ని ఏ విధంగా కట్టడి చేసి ఆ ఆలోచన నుంచి విముక్తి చేస్తాడు. ఒకసారి sai భక్తుడైనటువంటి ఒక వ్యక్తికి ఒక ఆలోచన వస్తుంది. ఏమిటంటే, తను అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి సరిగ్గా దాన్ని చెల్లించట్లేదు. దాంతో ఒక కండిషన్ పెట్టాలనుకుంటాడు. ఏమిటంటే, పలానా తేదీలోపు నువ్వు నాకు చెల్లించకపోతే నేను ఇచ్చినటువంటి ఈ లక్ష రూపాయలకు నాకు ఒక ఎకరం, నీ ఎకరం స్థలం నాకు నువ్వు రాసి ఇవ్వాలి అనేటువంటిది కండిషన్. baba భక్తుడే, ఎప్పుడూ కూడా మంచి తలంపులే మంచి చేయాలనే ఉంటుంది. కానీ ఎందుకో ఒకసారి తనకు అత్యాశ కలిగింది. అది కలిగినటువంటి మరుక్షణం నుంచి మనస్సులో ఏదో ఒక కలత, అప్పటి వరకు ఉన్నటువంటి ప్రశాంతత చెదిరిపోయింది. ఎప్పుడూ లేనటువంటి చికాకులన్నీ కూడా ముందుకొస్తూ ఉన్నాయి. తనకు పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా మారుతూ వస్తూ ఉన్నాయి. అప్పుడు బాబాను ప్రార్థిస్తాడు, baba ఎందుకు baba నాకు ఇవన్నీ పరీక్షలు, ఎందుకు నాకు ఇంత ప్రతికూలత అని చెప్పి తను ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు స్వప్నంలో తన తండ్రి స్వప్న దర్శనమిస్తాడు. తన తండ్రి అప్పటికి గతించి పదేళ్ళు అవుతుంది. తండ్రి స్వప్న దర్శనమిచ్చి, నాయనా మనము బాబాకు బద్దులైనటువంటి వాళ్ళం, baba తత్వానికి వ్యతిరేకంగా, వారి యొక్క ఆకాంక్షకు వ్యతిరేకంగా మనం బ్రతుకుతున్నామంటే ఖచ్చితంగా మన జీవితం ప్రతికూలంగా మారిపోతుంది. ఇప్పటి వరకు ఎంతో నిజాయితీగా నిబద్ధతతో నువ్వు చేశావు, ఒక్క చెడు తలంపు నిన్ను ఎంత అగమ్యగోచరం చేస్తుందో ఆలోచించుకో అని చెప్పి స్వప్నంలోనే తండ్రి అంతర్ధానం అయిపోతారు అక్కడికక్కడ. తర్వాత తెల్లవారు లేచి ఆలోచిస్తాడు, నేను రెండు వారాల క్రితం చేసినటువంటి ఆలోచన లక్ష రూపాయలకు ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి పొలాన్ని రాయించుకోవాలనుకున్నాను, ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన కదా. ఇన్ని రోజులు baba సాహచర్యంలో ఉండి ఒక్క క్షణం నాకు వచ్చినటువంటి ఈ చెడు ఆలోచన నన్ను ఎంత అగమ్యగోచరం చేసింది. నేను గనక నీతి తప్పితే ఎంత ప్రమాదకరమనేటువంటిది baba ఈ సంఘటన ద్వారా నాకు తెలియజేశారు. కాబట్టి భవిష్యత్తులో అటువంటిది ఏదీ చేయకూడదని చెప్పి తను రాసినటువంటి ఆ నోటును ఆ వ్యక్తిని పిలిపించి, మీరు మరొక ఆరు మాసాల లోపు నాకు ఈ అప్పును చెల్లించండి, మీ పొలం నాకు ఏమీ రాయించవద్దని చెప్పి ఆ పత్రాన్ని చింపివేస్తాడు. ఆ క్షణం నుంచి మళ్ళా పూర్వపు ప్రశాంతత, తన జీవితంలో ఆనందం మళ్ళీ తిరిగి వచ్చింది. అంటే ఒక మనిషి జీవన సంవిధానం ఎలా ఉండాలి, నువ్వు ఉండేటువంటి లౌకిక వ్యవహారాల్లో కూడా ఎట్లా నువ్వు నడుచుకోవాలి అనేటువంటిది baba మనకు అడుగడుగునా ప్రబోధిస్తూ ఉంటారు, అనుభవపూర్వకంగా తెలియజేస్తారు. అయినా సరే దాన్ని గ్రహించకపోతే మన పతనాన్ని మనమే కోరుకుంటాము. అప్పటి వరకు ఉన్నటువంటి శాంతి, సౌఖ్యం, సుఖం, sai అనేటువంటి సాహచర్యం వీటన్నింటినీ కూడా కోల్పోవాల్సినటువంటి పరిస్థితికి వస్తుంది. baba తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలను వారు ఎక్కడ ఉన్నా సరే కనిపెట్టుకుని రక్షిస్తారు. తన యొక్క పరిధికి వాళ్ళు అవతల ఉన్నా సరే ఈ విశ్వమంతా కూడా వారు వ్యాపించి ఉన్నారు. శ్రీ సాయిబాబా పరిధి ఈ విశ్వమంతా ఉంది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఆ విశ్వమంతా ఉన్నటువంటి పరమాత్మకు, ఆ పరమాత్మతో ఉన్నటువంటి రుణానుబంధానికి విరుద్ధంగా ఆ ప్రపంచానికి దూరంగా బ్రతకాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కానీ baba మాత్రం వారిని వదిలిపెట్టరు. ఏదో రకంగా వారిని తన ఒడిలోకి తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత వారికి అర్థమవుతుంది, గతంలో తాము ఏమి కోల్పోయాము, ఇప్పుడు ఏమి అనుభవిస్తున్నామని చెప్పి. రామకృష్ణ షామెల్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక నాస్తికుడు. భగవంతులన్నా సత్పురుషులన్నా సరే అస్సలు వారికి పడదు. నాస్తికత్వంతోనే తన జీవితానికి పరమార్థం అని చెప్పి భావిస్తాడు. కానీ రుణానుబంధం ఉన్నటువంటి baba వదిలిపెడతాడా? ఎందుకంటే భవిష్యత్తులో తన రక్షణ ఆ వ్యక్తికి అవసరం ఉంది. రామకృష్ణ అనేటువంటి వ్యక్తికి సైకిల్ మోటార్ మించెలు కింద పడి ఆ సైకిల్ మోటార్ పూర్తిగా తన కాళ్ళపై పడి ఉంటే లేపడానికి ఎవరూ లేకపోతే దారిన వెళ్తున్నటువంటి ఒక వృద్ధుడు వచ్చి ఆ సైకిల్ మోటార్ని లేపి తనను లేచి కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి రెండు కాళ్ళను కూడా ఒత్తుతాడు. నీ కాళ్ళకి ఏమీ కాలేదు, ప్రమాదం తప్పిపోయింది నీకు అని చెప్తాడు. అప్పుడు రామకృష్ణ అంటాడు, నిజంగా మీరు దేవుడిలా వచ్చి రక్షించారు అని అంటారు. అప్పుడు ఆ వ్యక్తి అడుగుతాడు, నువ్వు దేవుణ్ణి నమ్ముతావా అని. నేను నమ్మను, నాస్తికుణ్ణి, కానీ ఇలా రక్షించినటువంటి వాళ్ళే కదా దేవుడు, దేవుడు ఎక్కడో లేరు కదా, మీలోనే ఉన్నారు కదా అని ఆ రామకృష్ణ అనడంతో అతను చెప్తాడు, అవును, దేవుడికి నరుడికి ఏమాత్రం తేడా లేదు. ఎవరికైతే మంచి బుద్ధి కలిగి ఉంటారో, ఎవరైతే మంచి సంస్కారాలు కలిగి ఉంటారో అతను కూడా నారాయణుడే. మీ బాధను చూసి నేను ఇప్పుడు మీకు ఆదుకున్నాను కాబట్టి మీరు నన్ను దేవుడు అంటున్నారు. అదేవిధంగా ఈ భూలోకంలో నరుడి రూపంలో వచ్చి నడయాడి అనేక మంది జీవితాలను తరింపజేస్తున్నటువంటి ఆ నారాయణుడి యొక్క చిత్రపటం నీకు ఇస్తాను. ఎప్పుడూ దాన్ని జేబులో పెట్టుకో. నువ్వేమీ పూజ చేయకు, నువ్వు నాస్తికుడు కదా, పూజ చేయకు, ఏమీ చేయకు, రోజు ఒకసారి నీ జేబులో నుంచి తీసి ఆ రూపాన్ని చూసుకో అని అంటారు. ఆ విధంగా baba చిత్రపటం ఒకటి ఆ అతనికి ఇస్తారు రామకృష్ణకు. అది రోజు తను జేబులో పెట్టుకోవడం, రోజు పొద్దున్నే ఆ రూపాన్ని చూడడం, వెళ్ళిపోవడం. భక్తి ఏం లేదు. పెద్ద ఆయన చెప్పాడు, పెద్ద ఆయన తను దేవుడుగా భావించాడు, ఆపద సమయంలో వచ్చి రక్షించాడు, అంతే. ఇలా ఉండగా తను విధులు నిర్వహించేటువంటి చోట ఒక సంఘటన జరుగుతుంది. ఇతను ఒక కంపెనీకి ప్రతిరోజు కూడా ఒక అరవై మందిని ఒక యాభై కిలోమీటర్ల దూరంలో నుంచి లేబర్ను ఒక లారీలో తీసుకురావాలి, తీసుకెళ్ళాలి. ఇది నిత్యము జరి చేసేటువంటిది. ఒకరోజు విధులు పూర్తయిన తర్వాత సిబ్బందినంతా కూడా లారీలో తీసుకెళ్ళి వారు ఉంటున్నటువంటి ప్రదేశంలో దింపి రావాలి. అప్పుడు అనుకోకుండా కొంతమంది దుండగులు ఆ లారీ పైన దాడి చేస్తారు. నైట్రిక్ యాసిడ్తో కూడినటువంటి బల్బులను ఆ లారీలో ఉన్నటువంటి వాళ్ళపైకి విసురుతూ ఉంటారు. ఆ నైట్రిక్ యాసిడ్ శరీరానికి తగలడంతో చాలామందికి గాయాలయ్యాయి, చేతులు కాలిపోయాయి. అదే లారీలో ఈ రామకృష్ణ ఉన్నారు. రామకృష్ణ అందరినీ అడ్డుపడుతూ అందరినీ పక్కకు తప్పిస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో ఒక బల్బు యొక్క సీసపు ముక్కలు వచ్చి తన జేబులో పడతాయి. అందరినీ హాస్పిటల్లో చేర్చిన తర్వాత డాక్టర్ అడుగుతాడు, మీకేమన్నా గాయాలు ఉన్నాయా, ఎక్కడైనా గాయాలు అయ్యాయా అని చెప్పి. తను గమనించుకుంటాడు, కొన్ని గాజు ముక్కలు, ఆ బల్బులకు సంబంధించినటువంటి గాజు ముక్కలు వచ్చి తన జేబులో పడ్డాయి, కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఛాతి భాగంలో ఏదో ఒక గాయం అయి ఉంటుందని చెప్పి షర్ట్ ఇప్పుతాడు. ఇప్పి డాక్టర్ చూపెడితే, మీకు ఏం గాయాలు లేవే, ఎందుకు ఎక్కడా గాజు ముక్కలు కూడా గుచ్చుకోలేదు, అది జేబులోనే పడిపోయాయి అని అంటాడు. రాత్రి ఇంటికి వెళ్ళి పడుకొని ఆలోచిస్తాడు. ఆ లారీలో ఉన్నటువంటి అరవై మందికి దాదాపు ఒక పది పదిహేను మందికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. మిగతా వాళ్ళందరికీ కూడా చేతులకు గాజు పెంకలు గుచ్చుకోవడమో లేకపోతే ఏదో ఒకటి అయింది. ఏ గాయము కానటువంటి వాడిని నేను ఒక్కడిని, ఎందుకు నేను ఒక్కడనే రక్షించబడ్డాను? అప్పుడు విశ్లేషించుకుంటాడు, ఆ గాజు ముక్కలు ఖచ్చితంగా ఛాతీలోకి గుచ్చుకొని లోపలికి వెళ్ళాలి. నైట్రోజన్ యాసిడ్ పూసి ఉన్నటువంటివి అవి చర్మాన్ని అవి తొలిచివేస్తాయి. కానీ నా జేబులో పడ్డటువంటి అవి ఏవీ కూడా నాకు హాని చేయలేదు. ఎందుకని? అక్కడ నన్ను రక్షించేటువంటి పరమాత్మ ఉన్నాడు. శ్రీ సాయిబాబా నా జేబులో ఉండడం వల్ల, వారి రూపాన్ని నేను నా జేబులో ధరించడం వల్ల వారు ఆ గాజు ముక్కలను నా ఛాతీ వైపుకు వెళ్లకుండా వారు రక్షించారు. ఇక్కడ పట్టుకుంటాడు బాబాని ఇంకా రామకృష్ణ శ్యామల్. అప్పటి నుంచి తన జీవితమే మారిపోయింది. బాబా యొక్క సాహచర్యంలో ఇంత రక్షణ ఉంటుందా? ఇన్ని రోజులు నా జీవితంలో బాబాను తెలుసుకోకుండా ఇన్నేళ్ళు గడిచిపోయాయా? నాస్తికమనేటువంటి ఒక మాయలో పడి నేను ఎంత గొప్ప పరమాత్మను నేను మిస్ అయ్యాను అని చెప్పి అప్పటి నుంచి బాబా పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో ఉంటాడు రామకృష్ణ. ఇది బాబా భక్తుడి యొక్క జీవితంలో చేసేది. మరి బాబా భగవంతుడు కాకపోతే మరెవరు? సాక్షాత్తు ఆయన పరమాత్మ, సాక్షాత్తు ఆయన నారాయణుడు, సాక్షాత్తు ఆయన ఈశ్వరుడు. కాబట్టి భగవంతునికి రూపంతో నామంతో పనిలేదు. కానీ కలియుగంలో మాయలో ఉన్నటువంటి మానవుడు ఖచ్చితంగా సద్గురు దైవానికి దైవం ఒక రూపంలో నామంతో ఉంటేనే మనం గుర్తించగలుగుతాం. నామరూపాలు లేనటువంటి sai పరమాత్మను మనం గుర్తించే వాళ్ళమా? లేదు కదా. అందుకనే వారు ఒక రూపాన్ని తీసుకున్నారు, ఒక నామాన్ని పెట్టుకున్నారు. తన జనులను ఉద్ధరించడానికి ఈ కలియుగంలో ఈ భారతావని పైన వారు నడయాడారు. బాబా యొక్క మరొక ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటంటే, తన భక్తుడెవరూ కూడా ఊరికేనే తాను బాధపడ్డానికి, తన కారణం లేకుండా, తన ప్రమేయం లేకుండా వచ్చేటువంటి అనేక సంకటాలను బాబా చాలా చాకచక్యంగా నివారిస్తారు. యశ్వంత్ కులకర్ణి అనేటువంటి ఒక బాబా భక్తుడు తన కూతురు వివాహం చేస్తాడు. కూతురు సంసారం బాగానే ఉంటుంది.
కానీ అల్లుడు మరణిస్తాడు. అల్లుడు మరణించిన తర్వాత తన కూతురుకి అత్తగారింట్లో ఉన్నటువంటి ఆస్తిలో ఒక రెండు ఎకరాలను దాయాదులు కబ్జా చేసుకుంటారు. ఆ బిడ్డ ఉన్నటువంటి దాంట్లోనే వ్యవసాయం చేసుకుంటూ కష్టపడుతూ జీవితాన్ని సాగిస్తుంది. ఒకరోజు తన తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రితో పాటు baba మందిరానికి వెళ్తుంది. వెళ్ళి అడుగుతుంది, baba పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వేసిన పంట పెట్టుబడి బోను, ఇల్లు గడవడానికే సరిపోతుంది, కొంచెం ఈసారి ఏమి పంట వేయాలి, నాలుగు రూపాయలు చేతిలో ఉండేలాగా పంట వేస్తే బాగుంటుంది అని చెప్పి తను మనసులో భావిస్తుంది. భావించి ఆ baba ఎదుట కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంటుంది. అప్పుడు baba యొక్క వాణి వినిపిస్తుంది, నువ్వు వెంటనే నీ ఊరు వెళ్ళిపో, రెండు రోజులకు వర్షం కురుస్తుంది, వేరుశనగ పంట వెయ్యి, అన్నీ సర్దుకుంటాయి, నేనున్నాను చూసుకోవడానికి అని చెప్పి ఆ వాణి చాలా స్పష్టంగా వినిపిస్తుంది. వెళ్ళి తను వేరుశనగ పంట వేస్తుంది. గతంలో పంటకు పదివేల రూపాయల ఆదాయం వస్తే వేరుశనగ పంట ద్వారా ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చింది. ఆ తర్వాతి సంవత్సరము వారి దాయాదులు ఆక్రమించుకున్నటువంటి భూమిని వదిలేసి ఆ వారికి ఉన్నటువంటి భూమిని అమ్ముకొని ఆ ఊరు వదిలి వెళ్ళిపోతారు. ఆ అమ్మాయికి ఆశ్చర్యం వేస్తుంది. దాదాపు ఐదు సంవత్సరాలుగా అనేక మంది పెద్ద మనుషుల వద్ద పంచాయతీ పెట్టినా సరే దాన్ని వదులుకోవడానికి ఇష్టం పడనటువంటి వారు ఏ విధంగా ఈ భూమిని వదిలి వెళ్ళారు. ఆ రోజు baba చెప్పినటువంటి మాట తనకు గుర్తుకొస్తుంది. అంతా మంచే జరుగుతుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి పంట వేసుకో, అన్నింటినీ నేను చూసుకుంటాను అనేటువంటి ఆ మాట తనకు గుర్తొచ్చి ఎంతో సంతోషపడుతుంది. అంటే తన భక్తుడికి అన్యాయం జరిగితే baba చూస్తూ ఊరుకోరు, ఏదో రకంగా దాన్ని సవరించి మళ్ళీ తన బిడ్డకు న్యాయం జరిగేలాగా baba చూస్తారు. ఇది అనేక మంది జీవితాల్లో జరిగినటువంటి అద్భుతం. శ్రీ sai సచ్చరితలో baba అనేక సందర్భాల్లో చెప్తారు, నా భక్తుల యొక్క రక్షణే నా ధ్యేయం అంటారు. నాకు ఇది తప్ప వేరే పని లేదని చెప్పి చాలా స్పష్టంగా చెప్తారు baba. నేను ఈ లోకంలోకి వచ్చిందే మీ శ్రేయస్సును, అదేవిధంగా మీ రక్షణను, ఈ రెండే నాకు ముందు ఉన్నటువంటి లక్ష్యాలు. ఇది చాలా సందర్భాల్లో baba చెప్తారు. పూణేలో ఒకసారి విపరీతమైనటువంటి వరదలు వస్తాయి. రఘునాథ్ అనేటువంటి భక్తుడు తన కుటుంబాన్ని వదిలి ముంబైలో ఒక పని నిమిత్తం వెళ్తాడు. అక్కడ వార్త తెలుస్తుంది, పూణే మొత్తం కూడా మునిగిపోయింది, రెండు ఆనకట్టలు తెగిపోయాయి, ఇల్లు మొత్తం మునిగిపోయి చాలా ప్రాణ నష్టం జరిగిందని చెప్పి తెలుస్తుంది. వెంటనే baba ను ప్రార్థిస్తాడు, baba, పది సంవత్సరాలలోపు పిల్లలిద్దరు, నా భార్య, వీళ్ళకి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను baba, ఎలాగైనా వారిని రక్షించండి అని చెప్పి ప్రాధేయపడతాడు. ఆ తర్వాత వర్షాలు తగ్గినటువంటి రెండు రోజులకు పూణేకి వస్తాడు. తను ఉంటున్నటువంటి నివాసంకు వాహనాలేం నడవట్లేదు. ఎట్లాగో అట్లా ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకునేసరికి దాదాపు స్లాబ్ లెవెల్ వరకు నీళ్ళు వస్తున్నాయి. ఇంట్లో ఉన్నటువంటి baba చిత్రపటం గొంతు వరకు నీళ్లు నిండి ఉన్నాయి. వెంటనే ఆ చిత్రపటాన్ని తీసుకొని చేతిలో పట్టుకున్నాడు. పట్టుకొని బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉన్నాడు, అసలు నా భార్యాబిడ్డలు ఏమైపోయారు, ఎక్కడ ఉన్నారు, ఈ వరదల్లో పోయారా? ఎందుకంటే అడగడానికి చుట్టుపక్కల కూడా ఎవరు లేరు. ఆ రోజుల్లో ఏ టెలికమ్యూనికేషన్ లేదు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆ టైంలో. ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు. తర్వాత పూణే పట్టణం అవతల ఉన్నటువంటి వారి బంధువులు, తన భార్య అక్క పూణేకు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో నివసిస్తుంది. సరే అక్కడికి వెళ్తే ఏమైనా తెలుస్తుందని చెప్పి వెళ్తారు. వెళ్ళి చూసేసరికి తన భార్యా బిడ్డలు వాళ్ళ వదిన ఇంట్లోనే ఉంటారు. తనకు ఆశ్చర్యం వేస్తుంది, అసలు మీరు ఇంత వరదల్లో వర్షంలో ఎలా ఇక్కడికి రాగలిగారు అని అడుగుతారు. అప్పుడు వాళ్ళ వదిన చెప్తుంది, సరిగ్గా వర్షం ప్రారంభమైనటువంటి సమయంలో మా ఇంటికి ఒక ఫకీరు వచ్చారు. వచ్చి నీ చెల్లెలు ఇబ్బంది పడబోతుంది, రేపు ఇంకా వర్షం పెరుగుతుంది, ఈరోజే వెళ్ళి నీ చెల్లెల్ని పిల్లల్ని ఇంటికి తెచ్చుకో అని చెప్పారు. వెంటనే వెళ్ళి తెచ్చుకున్నాను, ఆ తర్వాత నుంచి కుంభవృష్టి అని చెప్తుంది. తనకు అర్థమవుతుంది, సరిగ్గా పూణేలో వర్షం ప్రారంభమైనటువంటి రోజు తను ఏ సమయానికైతే baba ను ప్రార్థించారో baba ఆ ఫకీరు రూపంలో తన వదిన ఇంటికి వెళ్ళి తన భార్యను సురక్షితంగా ఆ ఇంటికి రప్పించుకున్నారు. అంటే ఎంత అటెన్షన్ తోటి ఎంత అప్రమత్తంగా baba ఉంటారన్నటువంటి దానికి ఇది నిదర్శనం కదా. baba దేవుడా కాదా? మరి భగవంతుడే కదా భక్తుడి యొక్క రక్షణను చూసేటువంటిది. తనపైన ఎంత విశ్వాసం ఉంటే అంత మేలును baba తన భక్తులకు చేస్తారు. baba భక్తురాలికి ఒక పెద్ద సమస్య వస్తుంది. ఏంటంటే పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి తన కొడుకు ఆడుకుంటూ ఆడుకుంటూ రెండించుల ఇనుప ముక్కను మింగుతాడు. అది అదృష్టవశాత్తు కడుపులోకి వెళ్ళలేదు. శ్వాసనాళం దగ్గర అది ఇరుక్కపోయింది. గుండె దగ్గర ఎక్స్రే తీస్తే ఆ శ్వాసనాళం దగ్గర ఆ ఇనుప ముక్క ఉందని చెప్పి తెలుస్తుంది. baba ను ప్రార్థిస్తుంది, baba బాబును ఎలానైనా నువ్వే రక్షించాలి, అది ఎంత ఎక్స్టెండ్ అయినా పర్వాలేదు, ఏ ఆపరేషన్ చేపిస్తావో ఏం చేపిస్తావో నాకు తెలియదు అంటే. వైద్యులు పరీక్షించి ఒక నిర్ణయానికి వస్తారు. లోపలికి శ్వా గొంతులో నుంచి శ్వాసనాళం వరకు ఒక పైపును పంపించి దానికి ఒక అయస్కాంతాన్ని పెట్టి దాన్ని లాగాలని చెప్పి. అయితే అది లోపల ఇరుక్కపోవడం వల్ల ఎంత ప్రయత్నించినా అది రాలేదు. రెండుసార్లు మూడుసార్లు ప్రయత్నించారు. బాబుకు దాంతో నొప్పి రావడంతో విపరీతమైనటువంటి జ్వరం వస్తుంది. సరే అని చెప్పి నాలుగు రోజులు వదిలేస్తారు. వదిలేసిన తర్వాత డాక్టర్లు మరొక నిర్ణయానికి వస్తారు. చిన్న ఆపరేషన్ ఒకటి చేసి దాన్ని తీయాలి, దానికి మీరు సమ్మతమేనా అని చెప్పి ఆ తల్లిని అడుగుతారు. నాకు సమ్మతమే, ఎందుకంటే నా బాబును ఖచ్చితంగా శ్రీ సాయిబాబా రక్షిస్తారనేటువంటి విశ్వాసం నాకుంది. మీరు అది ఏ చర్య చేసినా ఖచ్చితంగా బాబు రక్షించబడతారంటుంది. వారు ఆపరేషన్ చేసి దాన్ని తీస్తారు. తీసిన వారం రోజులకు ఆ అబ్బాయి మళ్ళీ యథావిధి స్థితికి వస్తాడు, ఆడుకుంటాడు, చక్కగా చదువుకుంటూ ఉన్నాడు, ఏ ఇబ్బంది లేదు. అంటే baba పైన విశ్వాసం. చాలా మనము ఇబ్బందులు తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే విశ్వాసం లేకపోవడమే. baba పైన విశ్వాసం ఉండదు, మనపైన మనకు విశ్వాసం ఉండదు. మనపైన మనం విశ్వాసం లేకపోయినా baba పైన మాత్రం ఖచ్చితంగా మనకు విశ్వాసం ఉండి తీరాలి. ఎంతటి సంక్లిష్టమైనటువంటి దాన్నైనా వారు అత్యంత సరళంగా దాన్ని పరిష్కరిస్తారు. baba దగ్గర ఉన్నటువంటి శక్తి ఇది. ఆ శక్తి మనకు ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందంటే వారి పట్ల మనకు విశ్వాసం పెరిగినా కొద్దీ ఆ శక్తి మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది. అంతే తప్ప ఇక్కడ ప్రత్యేకమైనటువంటి మంత్రానికి, తంత్రానికి, ఇంకో దానికి అసలు తావే లేదు. మనం పెంచుకోవాల్సింది విశ్వాసం. ఇదొక్కటి ఉంటే చాలు, జీవితంలో అన్నింటినీ సాధించగలుగుతాం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.